గోవిందా.
వెంకటరమణ గోవింద, మొక్కలవాడ రక్షక గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, సత్య నిర్మల గోవింద, నీలమేఘశ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథనందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియన గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, కమలదళాక్ష గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నీరజనాభ గోవింద, హరిరామప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, రత్నకిరీట గోవింద, రామానుజనత గోవింద, స్వయం ప్రకాశ గోవింద, నిత్య శుభప్రద గోవింద, ఇహ పరిదాయక గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, శంఖచక్రధర గోవింద, శార్ఙ్గధర గోవింద, ఇహ పరిదాయక గోవింద, యువరాజ రక్షక గోవింద, నిత్య కళ్యాణ పచ్చతోరణాలు గోవింద, గోవింద, గోవింద.
గోవిందా! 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 గోవిందా!
మన రాష్ట్రంలోనే మన గుత్తి పట్టణంలో మన గుత్తి మున్సిపాలిటీకి మన వాసగిరి మణికంఠ అంటే పెద్దగా తెలియకపోవచ్చు, కానీ జనసేన మణికంఠ అంటే మన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు తెలిసిన వ్యక్తి. ఆ వ్యక్తి ఈరోజు మన రాష్ట్రంలో దేశం మొత్తం మీద ఒక హల్చల్గా చెలరేగిన వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన ముఖ్యమంత్రి, అసమర్థ ముఖ్యమంత్రి, కొంతమంది హిందుత్వాన్ని గొబ్బు లేపాలనే ఉద్దేశంతో అక్కడ దర్శనానికైతేనేమంది, ఆ దేవుని భక్తాదులు ప్రపంచ దేశాల నుంచి ఎంతోమంది ఎక్కువ పెరిగిపోతుండటంతో ఆయన జీర్ణించుకోలేక ఈరోజు అక్కడున్న ప్రతిష్టని గొబ్బు లేపాలనే ఉద్దేశంతో లడ్డులోన జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని పంపిణీ చేసి అక్కడ క్వాలిటీ తగ్గిస్తే, అక్కడ చెడ్డ పేరు వచ్చే విధంగా చేస్తే భక్తాదులు తగ్గుతారనే ఉద్దేశంతో ఆయన ఇలాంటివి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ పోయినాడు. అదే కాదు, ఆయన పార్టీలో ఉన్న వ్యక్తినే, నేను కూడా ఉన్న వ్యక్తినే. 2023లో నేను ఒకసారి తిరుమల కొండ ఎక్కేటప్పుడు మా సుధాకర్కి, మెట్లు ఎక్కేటప్పుడు మా సుధాకర్కి వీడియో పెట్టినా. వీడియో పెడితే అక్కడ మెట్లెక్కే మార్గంలోన ఎంత నీచంగా అంటే ఎక్కడ చూసి అక్కడ వస్తువులు పారేయడము, తినేసిన పారేయడము, పాములు తిరగాడుతుండడం. అంటే మేము అనుకున్న మా గవర్నమెంట్ గురించి, మా వ్యక్తి గురించి బయటికి పెడితే ఎందుకులే అనుకున్నా. ఈ రోజు చెప్తున్నా, నువ్వు చేసిండేదల్లా హిందుత్వానికి ద్రోహం చేయాలనే ఉద్దేశంతోనే నువ్వు ఇలాంటి కార్యక్రమం చేసినావు అని చెప్పి ఆ మాజీ ముఖ్యమంత్రికి చెప్తున్నా. అందుకోసమే ఒక ఆయన ఇలాంటివి చేసి కనిపించకుండా పోయినాడు. నీకేమంటే నీ పార్టీలో అంతో ఇంతో మీ ఇంట్లో తల్లో తండ్రో నీ పిల్లలు ఎవరో మంచి చేసినారు కాబట్టి నిన్ను ఆ వెంకటేశ్వర స్వామి 11 సీట్లకే కుదించాడని చెప్పి ఈరోజు నీకు ఈ సభాముఖంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎవరు తనని పెట్టుకో, ఆ ఏడుకొండల వాడు సంబంధించిన వెంకటేశ్వర స్వామి పెట్టుకున్నావంటే పుట్టగతులు లేకుండా పోతాయి. అది నీకు తెలిసే, కానీ నువ్వు పెట్టుకున్నావు. నీ ఇంట్లో ఎవరో ఒకరు పుణ్యం చేసిన వల్ల నీకు 11 సీట్లకే నీకు దేవుడు చూపించి గుర్తు పెట్టుకో, నా జోలు రావద్దండి అని హెచ్చరిస్తున్నాడు మీకు. అది దృష్టిలో పెట్టుకొని మీరు నడుచుకుంటే బాగుంటుంది. లేదంటే 2024 నుంచి 2029 వరకు ఆ దేవుణ్ణి నువ్వు మరి అట్టే విమర్శించకంటే పోయినావంటే నీకు పుట్టగతులు కూడా లేకుండా పోతున్నావని చెప్పి వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి నీకు ఈరోజు తెలియజేస్తున్నా.
విధంగా డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టుకోకుండా నన్ను రావనివ్వడం లేదని చెప్పేసి జగన్ ఆరోపిస్తున్నారు. డిక్లరేషన్ ఫామ్లో సంతకం పెట్టలేకపోతున్న జగన్ ఎందుకు దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఇంతకు ముందు అది ఇప్పుడు వచ్చిన డిక్లరేషన్ ఫారం కాదు, అది ఇంతకు ముందు నుంచే డిక్లరేషన్ ఫారం అనేది ఒకటి ఉంది. ఎవరైనా విఐపీలు వస్తే ఆ డిక్లరేషన్ ఫారంలోన మనం ఏ కులం ఏ మతం చెందిన వాళ్ళని చెప్పి అక్కడ మనం మెన్షన్ చేసి మనం పోవాల్సింది అక్కడ. కానీ 2019 ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక జీవో తీసుకొని వచ్చి ఆ డిక్లరేషన్ లేకుండా చేసుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈరోజు మీకు తెలియజేస్తున్నా. ఎందుకోసం అంటే అక్కడ అటు ఇటు కాని వ్యక్తి కాబట్టి ఆయన మనకి ఎక్కడ మనకి సమాధానం లేదు ఆయన దగ్గర. అందుకోసము ఇట్లన్నా అయితే నన్ను కొండ ఎక్కినకుండా పెడతారు కదా, లేదంటే నేను డిక్లరేషన్ ఫారం ఇస్తే ఒకడు అంటాడు, ఈకోకుంటే ఇంకా ముగ్గురు అంటారు. అందుకోసము అటు ఇటు గాలకు కాకోకుండా గాల్లో మాటలు మాట్లాడకుండా గాల్లో ఎలాడుతున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెప్తున్నా, నీది అయిపోయింది, ఇంకా మా వెంకటేశ్వర స్వామికి నీ మీద కన్నబడింది, నీ భవిష్యత్తు లేకుండా పోతున్నావు అని చెప్పి ఈరోజు నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
డిక్లరేషన్ ఫారాన్ని రాజకీయాలకు అతీతంగా అంటే దళితులు రాకూడదు అని చెప్పేసి ఏకభావం చేస్తున్నారు. దీన్ని కుల రాజకీయం చేయడం జగన్.
స్వామి అంటే అన్ని కులాలకి ఆ దేవుడు ఒక ఇంట వెలుపు. ముస్లిమ్స్ మా మామ అని కొలుస్తారు. ఎందుకు కొలుస్తారు ఆయన మా మామ అని అంటే అన్ని కులాలకి అందరికీ కలిసిమెలిసిగా అందరూ కొండలెక్కిపోయి మొక్కుకొని వచ్చి అందరూ ఆశీర్వదించే వ్యక్తి మా వెంకటేశ్వర స్వామి అని చెప్పి ఈరోజు చెప్తున్నాను నేను. ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరినీ క్రిస్టియన్స్ కూడా మొక్కుతారు, కానీ ఇలాంటి దుర్మార్గుల నుంచి అలాంటి క్రిస్టియన్స్ కూడా చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఈరోజు నేను తెలియజేసుకుంటున్నాను.